పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరల్లో భారీ మార్పు అయితే రావడం జరిగింది. మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. మరి రానున్న రోజుల్లో బంగారం ధర తగ్గుతుందా మరి పెరుగుతుందా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బంగారం మరియు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. చాలామంది బంగారం ధర మరింత తగ్గుతుందా అని అడుగుతున్నారు. బంగారం ధర ఇప్పటికే చాలా దిగొచ్చింది. బంగారం ధర రానున్న రోజుల్లో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, కానీ మరింత తగ్గే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఎవరైనా పసిడి కొనుగోలు చేయాలనుకుంటే ఇప్పుడు పసిడి కొనుగోలు చేయడం చాలా మంచిది. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఎనభై నాలుగు వేల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై నాలుగు వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై ఒక వేల రెండు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, బంగారం మరియు వెండి ధరలు స్వల్పంగా పెరిగాయి. రానున్న రోజుల్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కావున మీరు బంగారం కొనుగోలు చేసేవారు ఇప్పుడు బంగారం కొనుగోలు చేయడం చాలా మంచిది. మీరు ఈ విధంగా ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.